రేవంత్ రెడ్డి ఒక బ్రోకర్. నాకు రేవంత్ రెడ్డి గురించి నాకు మొత్తం తెలుసు. నా ఏంబడే తిరిగేది మీరు అప్పుడు చూసి తక్కువ మాయమైంది. మేమందరం 15 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ దగ్గరికి పోయి తెలంగాణ కోసం రాజీనామా చేద్దామని మేము 15 మంది పోయినాం. వెనక నిమ్మలంగా వస్తాను, ఎందుకు అనుకున్నా, వద్దలే అనుకున్నా. మేము 15 మంది రిజైన్ చేస్తే 16 రేవంత్ రెడ్డి తప్పించుకొని అవతల పడ్డాడు రిజైన్ చేయకుండా. మేము 15 మంది రిజైన్ చేసినాం. ఎక్కడికి పోయినా ఇట్లా తప్పిస్తాడు. బాబ్లీ కోసం పోరాటం చేసి మీరు తన్నులు తింటానో జైలు పోతానో అవపడకుంటారో కార్లు ఎక్కి అవతల పడ్డాడు. అంటే టైంకు మాయమవుతాడు. అంటే తెలంగాణ కోసం ఎన్నడూ కూడా పోరాటం కూడా చేయలేదు. మేము యూనివర్సిటీలో పోయినాం, అన్ని రాజకీయ పార్టీలను పిలిచారు. పాప యూనివర్సిటీలో తెలుగుదేశం వారికి కొంతమంది కొట్టుడు మొదలుపెట్టిండు. రేవంత్ రెడ్డిని కొట్టిండు, అవతల పడ్డాడు, వాడు దెబ్బ తిన్నాడు. నన్ను ఒక్కరిని నువ్వు తెలుగుదేశంలో ఉన్నా తెలంగాణ కోసం పోరాటం చేస్తామని మన వరంగల్ జిల్లా పిల్లలంతా నాకు అడ్డుండి నన్ను కాపాడినప్పుడు ఒక్క దెబ్బ వల్లే. అంటే ఒక్కటి మనం గుర్తు పెట్టుకోవాలి, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి. ఇవాళ తెలంగాణ కోసం మాట్లాడతాను, విచిత్రం అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు మేము బోకర్ మాటలు వింటే. ఎసుంటి అబద్ధాల కోరంటే సోనియా గాంధీ ఆ వీడియో చూపెట్టిన లేదు ఉన్నదా చూపెట్టాలి. సోనియా గాంధీ 1000 మందిని చంపిన బలిదేవత అన్నాడా లేదా? ఇప్పుడేమంటాడు సోనియా గాంధీ మొన్న వరంగల్కి వచ్చినప్పుడు అమ్మా అమ్మా అంటాడు, దేవత అంటాడు. చూపెట్టిందా అనేది? చూపెట్టు అన్న చూపెట్టాలి.
దేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి ఆమె చేసిన నీచమైన పనులకు 1000 మందిని బలి తీసుకున్నందుకు ఈ పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా తెలంగాణ ప్రజలకు కళ్ళగట్టినట్టుగా ఉంటది.
విన్నారా? బలిదేవత 1000 మంది నిన్న వరంగల్కి వచ్చేవన్నాడు. అంటే ఎక్కడ మాటలు అక్కడనే. ఇందిరాగాంధీని తిట్టిండు, పివి నరసింహారావుని తిట్టిండు, రాజశేఖర రెడ్డి గారిని తిట్టిండు, కేసీఆర్ గారిని ఏమని పొగిడింది ఎరికేనా? ఆయన ఎయ్యబట్టే తెలంగాణ వచ్చిందని పొగిడిందా పోలేదా? ఇప్పుడేమంటాడు? ఇక ఉరికించి కొడుతున్నాడట కేసీఆర్. బిడ్డ ఇక రా, ఇక జనంలోకి రా, దమ్ముంటే నువ్వు ఒక అన్ని పోకని మాటలే. కొడంగల్ ఓడిపోతే నేను రిజైన్ చేస్తా అన్నాడు. అప్పుడు రిజైన్ చేసిండు, ఓడిపోయినాక చేయలే. ఆడ ఓడిపోయినాక మళ్ళీ ఈడ వచ్చి నిలబడతాడు, ఈడ ఓడిపోయినాక మళ్ళీ ఆడ వచ్చి నిలబడతాడు. ఒక్క దిక్కున ఆయన గెలిపియాలి.
నిన్న నన్ను వచ్చి వరంగల్లో రాక్షసుని ఓడగొట్టిందని నన్ను పరిచయం చేస్తాను. బిడ్డ, నేను 7 సార్లు గెలిచిన, నువ్వు గెలిచింది 3 సార్లు వరుస గెలిచిన. ఒకటే మనం గుర్తు పెట్టుకోవాలి దయచేసి, జనగాం జిల్లాను అభివృద్ధి చేశాడు, జిల్లాను చేశాడు, కలెక్టర్ ఆఫీసు, మెడికల్ కాలేజ్, ఎవరండి ఊహించి ఇలా రైతులు బాగుపడుతున్నాం. నువ్వు రైతు దినోత్సవం రేపు చేసుకుంటాను, సిగ్గున్నదా? ఏం చేసినావని రైతు దినోత్సవం చేసుకుంటావు చెప్పు? 2 నీళ్ళు వస్తలేవు, రైతు బంధు రెండు టర్ములు రాలే.